వైసీపీ తొత్తుగా పనిచేస్తున్న జిల్లా కలెక్టర్ మల్లికార్జునను ఎన్నికల విధుల నుండి తొలగించాలని తూర్పు నియోజకవర్గం tdp ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు కేంద్ర ఎన్నికల కమిషన్కు డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కలెక్టర్ మల్లికార్జున వ్యవహారంపై చీఫ్ సెక్రటరీ, ఎలక్షన్ కమిషనర్లకు ఫిర్యాదు చేశామని వెల్లడించారు. దసపల్లా హయగ్రీవ భూములు అధికార పార్టీ నేతల పరమయ్యాయని ఆరోపించారు. అధికార పార్టీ నేతలకు అనుకూలంగా వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ మార్పు జరిగిందన్నారు. రామానాయుడు స్టూడియోలో ఇళ్ల కోసం లేఅవుట్ వేశారని తెలిపారు. tdp సానుభూతి పరుల ఓట్లను ఇష్టానుసారంగా తొలగించారని ఆరోపించారు. ఫార్మ్ 7 పెట్టేందుకు 149 వ్యక్తులు పనిచేశారని, కొత్త ఓట్లతో డబుల్ ఎంట్రీలు జరిగాయని అన్నారు. దొంగ ఓట్లను ఇష్టానుసారంగా చేర్చారని, ఓకే బూత్ లో డూప్లికేట్ ఎంపిక నెంబర్లు ఎంట్రీ చేశారని మండిపడ్డారు. వీటిపై కలెక్టర్కు ఎమ్మెల్యే గణబాబు, బీజేపీ నేత విష్ణుకుమార్ రాజులతో కలిసి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. వైసీపీ నేతలు చెప్పినట్టుగా కలెక్టర్ మల్లికార్జున పనిచేయడం వల్లే ఇవన్నీ జరిగాయని ఆరోపించారు. రానున్న ఎన్నిక ప్రక్రియ సజావుగా జరగాలంటే కలెక్టర్ మల్లికార్జునను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో స్థానిక tdp నేతలు కూడా పాల్గొన్నారు.